అందరికీ నమస్కారం. nemanethoughtz వారి నా కపిత్వం శీర్షికకి పునఃస్వాగతం. పరదేశములకేగ పరిగెత్తిపోయిరి, పరదేశస్థులని మోజుపడిరి, పరవాసనలకై ఇంత దాస్యమేల భారతమున ప్రజకు మంజునాథ. ఈ మధ్యకాలంలో టీవీ న్యూస్లు చూస్తున్నప్పుడు మేక్ అమెరికా గ్రేట్ ఎగైన్ అనేటువంటి కాన్సెప్ట్తో ట్రంప్ గారు తీసుకుంటున్నటువంటి అనేక నిర్ణయాల వల్ల అనేక దేశాల నుంచి అమెరికా వెళ్ళాలనుకుంటున్నటువంటి వాళ్ళందరూ ఇబ్బందులు పడుతున్నారని, అందులో ఎక్కువ ఇబ్బందులు ఎదుర్కొంటున్నది భారతీయులేనని టీవీలలో చూస్తుంటే నాకు అనిపించింది. ఆ అనిపించి ఆ వేదనలోంచి ఈ కపిత్వం బయటకు వచ్చింది. పరదేశములకేగ పరిగెత్తిపోయిరి, అంత ఆయాసం ఎందుకండి? ఒక్కటే కారణం ఏమిటంటే డాలర్ డ్రీమ్స్. అమెరికా వెళ్ళిపోయాము, డాలర్లు సంపాదిస్తున్నాము అని వాళ్ళకి, మా అబ్బాయి లేదా మా పిల్లలు అమెరికా వెళ్ళారు, వాళ్ళు చక్కగా సంపాదించుకుంటారని చెప్పుకోవటంలో ఇక్కడ తల్లిదండ్రులకి ఒక ప్రైడ్ ఉంటుంది. ఆ ప్రైడ్ వల్ల ఇవన్నీ జరిగాయి. ఈరోజు ఏడిచి ఏం లాభం, బాధపడి ఏం లాభం, ఆందోళనలు తెచ్చుకుని బీపీ మాత్రలు పెంచుకుని ఏం లాభం? అయితే పరదేశములకేగ పరిగెత్తిపోయిరి. వీళ్ళే మామూలుగా వెళ్ళలేదు. వెళ్ళిన వాళ్ళల్లో కొంతమంది, నేను అందరినీ అంటం లేదు, కొంతమంది అక్కడికి వెళ్ళాలి అనేటువంటి లక్ష్యంతో ఎన్ని ఫేక్ సర్టిఫికెట్లు, ఎన్ని ఫేక్ అకౌంట్లు సృష్టించుకుని నానాయాతనలు పడి వెళ్ళారే. అలా వెళ్ళడం తప్పు లేదా? ఆయన సంకెళ్ళేసి పంపిస్తే మాత్రం తప్పు వచ్చిందా? ఆయన మేక్ అమెరికా గ్రేట్ ఎగైన్ అని ఒక దేశభక్తుడిగా ఆలోచించి, అమెరికన్ దేశభక్తుడిగా ఆలోచించి ఆయన అడుగులు వేస్తున్నాడు. అది మీకు తప్పనిపిస్తోంది అంటే అర్థం నాకు ఎలా అవగాహన అవుతోంది అంటే అది మరి మన దగ్గర దేశభక్తి లేదా? అందుచేతనే ఆయన దేశం పైన ఆయన భక్తితో ఉండడం మనకు అది కుట్రలా కనిపిస్తోందా? ఒకసారి ఆలోచింతురుగాక. అందుకే పరదేశములకేగ పరిగెత్తిపోయిరి, పరదేశస్థులని మోజుపడిరి. అసలు ఇదైతే మరి ఘోరమైనటువంటి విషయం ఏమిటంటే, కాస్త చర్మం తెల్లగా కనిపిస్తే చాలు, మరి అది ఎక్కడి నుంచి వస్తుందో ఆ సౌమ్యత వాళ్ళతో మాట్లాడడంలో, అదే సాటి భారతీయులతో మాట్లాడేటప్పుడు ఎన్ని రకాలైనటువంటి గర్వాలు, అహంకారాలు, చులకన భావాలు అన్నీ వస్తాయే. ఒక ట్యాక్సీ డ్రైవర్ని చూసినప్పటికీ కూడా ఎంతో పొలైట్గా మాట్లాడడం అనేది జరుగుతుంది అదే అమెరికాలో. ఎందుచేత కేవలం ఆ ఉండేటువంటి తొక్కకుండేటువంటి రంగు శాసిస్తుందా మిమ్మల్ని? అది కరెక్ట్ కాదు కదా. నేను కేవలం అమెరికా వెళ్ళిన వాళ్ళనే అంటం లేదు, అమెరికా వెళ్ళాలని అనుకుని ఇప్పటికీ అమెరికా డ్రీమ్స్లో ఉన్న వాళ్ళని, అలాగే అమెరికా వెళ్ళిన వాళ్ళు వాళ్ళ తాలూకా పేరెంట్స్, చుట్టాలు పట్టాలు వీళ్ళు ఉంటారే, వాళ్ళు ఇప్పటికీ ప్రదర్శిస్తున్నటువంటి దర్పం ఉందే, ఆ దర్పాన్ని కూడా నేను ఈ పద్యంలో ప్రశ్నిస్తున్నాను. అందుచేత పరదేశస్థులని మోజుపడిరి, అంత మోజెందుకయ్యా? ఏం అనుమానం ఏమీ లేదు. వాళ్ళంత తెల్లగా ఉండడానికి కారణం ఏమిటంటే వాళ్ళకి ఎండ సరిగ్గా ఉండదు. అందుకే మీరు గమనించి ఉంటారు, టూ పీస్ వేసుకుని వాళ్ళు వారానికి ఒకసారి బీచ్ రోడ్లో ఎండ విపరీతంగా తగలాలని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండల్లో నిలబడతారు. మనమేమో చక్కగా సూర్య భగవానుడు ఎండ ఇస్తే విపరీతమైన డి విటమిన్ వస్తే తద్వారా తొంభై శాతం రోగాలు రావని మొత్తుకుని చెప్తున్నా కూడా వినకుండా మనం ఏం చేస్తున్నాము అంటే మొత్తం అన్ని కప్పుకుని తిరుగుతున్నాము. ఆఖరికి కళ్ళు తప్ప ఏమీ కనపడకుండా కట్టుకోవాల్సినవి కూడా కట్టేసుకుంటున్నారు కొంతమంది. దాని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంతమంది మంచిది. ఎందుచేతంటే ప్రతిదీ వివాదం చేయడం మనకు అలవాటైపోయింది కదా. అందుచేత పరదేశస్థులని మోజుపడిరి. పైకి ఎంత అందంగా కనిపిస్తే మాత్రం ఏం లాభం, లోపలన్నీ రోగాలు ఉంటే మీకు ఓకేనా? కుదరదు కదా. రోగం లేకుండా ఉండడమే ముఖ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. సరే, ఇక చూడండి మూడవ పాదంలో, రెండవ పాదమేమో పరదేశస్థులని నమోజుపడిరి, మూడవ పాదం ఇక ఎవరికి ఎంత ఎలా అవగాహన వస్తే అలా ఊహించుకోండి. పరవాసనలకై ఇంత దాస్యమేలా, దానికోసం ఇంత దాస్యం చేసేయాలా అంటే స్లేవ్స్ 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 అని మనం స్వతంత్ర పోరాటాల దగ్గర నుంచి ఆ మాటను ఎదుర్కొంటూనే ఉన్నాం కదా. స్వతంత్రం వచ్చింది కదా, మనం ఒక ప్రైడ్ అయ్యాం కదా. ఇప్పటికీ కూడా మళ్ళీ సరే వాళ్ళు వదిలేశారు సరే, మనం వదలట్లేదు బానిసత్వం మనస్తత్వాన్ని. అందుచేత ఆ స్లేవ్ అయిపోవడానికి ఇష్టపడడం ఆ వాసనలకి. ఇక మీరు ఊహించుకోండి, నేను దాని గురించి వర్ణించి చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఇది సోషల్ ప్లాట్ఫామ్ కాబట్టి యూట్యూబ్ అనేది నేను వర్ణించి చెప్పదలుచుకోలేదు. పర వాసనలకై ఇంత దాస్యమేలా భారతమున ప్రజకు మంజునాథ. ఎందుకు ఈ భారతదేశంలో ఉంటూ ఇక్కడ నుంచి విదేశాలకి వెళ్ళిపోవాలనుకునేటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఎందుకింత మోజు, ఎందుకింత వాళ్ళ దగ్గర నుంచి వస్తున్న అట్రాక్షన్కి అంత గుంజేసుకోవడం ఎందుకు, ఇంత డాలర్ డ్రీమ్స్ అవసరమా? ఆలోచించుకోండి. ఆయన దేశం కోసం ఆయన ఆలోచిస్తున్నాడే ట్రంప్ గారు, అలాగే మన దేశం కోసం మనం ఆలోచించుకోవద్దా? ఈ ఒక్క విషయాన్ని చెప్పుకుంటూ మరొక చిన్న కొసమెరుపు చెప్తాను చూడండి. ఈ న్యూస్ ఛానల్స్ లో చూస్తున్నాను, చాలా ఆవేదన కలుగుతోంది నాకు. అమెరికాలో ఎప్పుడైతే స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్నారు అనే వార్తలు వచ్చాయో, కెనడాలో బాగుంది, చైనాలో బాగుంది, స్విస్లో బాగుంది అని రకరకాల అబ్రాడ్ ఆఫర్స్ అన్నింటినీ కూడా కవర్ స్టోరీలుగా వేస్తున్నారు మన న్యూస్ ఛానల్స్ లో. తొంభై శాతం న్యూస్ ఛానల్స్ వాళ్ళు అలాగే వేస్తున్నారు. కానీ భారతదేశంలో ఏ యూనివర్సిటీలు బాగున్నాయి, భారతదేశంలో ఏ యూనివర్సిటీల్లో ఇంకా ఏ కోర్సులు వస్తే బాగుంటుంది, అలాంటివి వస్తే విదేశీ విద్యార్థులు కూడా ఒకప్పటిలాగా ఇదే భారతదేశానికి మన యూనివర్సిటీల ముందు అడ్మిషన్ల కోసం క్యూ కట్టేలా చేయడానికి ఏం చెయ్యాలి అనే ప్రతిపాదనలతో కూడుకున్న కవర్ స్టోరీలు వెయ్యొద్దా వీళ్ళందరూ? ఈ న్యూస్ ఛానల్స్ తొంభై శాతం మంది వాళ్ళు అవన్నీ వేయటంలా. ఒకవేళ మీకు అమెరికా కుదరకపోతే ఇంకో ఈ దేశంలో బాగుంది, ఆ దేశంలో బాగుంది, ఆ దేశంలో రేట్లు తక్కువ ఉన్నాయి, ఆ దేశంలో ఫీజులు తక్కువ ఉన్నాయి, అమెరికాలో వచ్చిన ఇబ్బందులు మీకు ఈ దేశంలో రావు అనుకుంటూ వేరే దేశాలలో ఉండేటువంటి విద్యా సంస్థల్ని ప్రమోట్ చేస్తున్నారు న్యూస్ ఛానల్స్ వాళ్ళు. అందువల్ల ఈ నా కపిత్వాన్ని విన్నటువంటి వాళ్ళు సెలెక్టెడ్ న్యూస్ ఛానల్స్ చూడండి చాలు. ఎందుచేత ఈ మాట అంటున్నాను అంటే, మీరు చూడడం వల్ల, ఆ టీఆర్పీ నిలబడడం వల్ల వచ్చిన మదంతోనే వీళ్ళు ఇప్పటికీ విదేశీ వాసనలు పీలుస్తున్నారు. మీరు గనక చూడడం మానేస్తే అప్పుడు వీళ్ళు మళ్ళీ సావధాన స్థితికి వచ్చి మన భారతదేశపు గొప్పదనాన్ని పెంచడానికి వీళ్ళు కూడా ప్రయత్నం చేస్తారు.
అందరూ కలిసి ప్రయత్నం చేస్తేనే భారతదేశం గొప్పదవుతుంది తప్ప కేవలం ఒక నాయకుడు మాత్రమే చెయ్యాలి, అతను చెయ్యకపోతేనేమో వీడి వల్ల నా దేశం బాగుపడలేదు చెప్పడం, ఎవరైనా చేస్తూ ఉంటేనేమో మత ప్రాతిపదికన కొట్టుకు చావటం. మతం మతాల పేరును తర్వాత కొట్టుకుందాం, ముందు దేశం అయితే చక్కగా సుభిక్షంగా ఉండాలి కదా. హైందవ భారతీయ సార్వభౌమాధికార సామ్రాజ్య వ్యాప్తి సుస్థిరతలే లక్ష్యంగా లేకపోయినట్లయితే ఎప్పటికీ ఈ దేశం అభివృద్ధి చెందిన దేశంగా మారుతుంది? ఎప్పుడూ కూడా అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉండిపోతుంది. సీరియల్లో సశేషం లాగా కొన్ని దశాబ్దాలుగా, ఇంకా ఏవైనా మనం ఉదాసీనంగా ఉన్నట్లయితే శతాబ్దాలుగా ఈ దేశం కుంటు పడుతూనే ఉంటుంది. అందుచేత అంతర్లీనంగా ఈ యొక్క కపిత్వం ద్వారాగా మీలో దేశభక్తి కూడా పెంచాలనేటువంటి సహృదయంతో ఈ కపిత్వం చేయడం జరిగింది. మరొక కపిత్వంతో మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. స్వస్తి.